హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఈ వీడియో వచ్చేసి మొన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి. వీడియో అనేది ఎడిటింగ్ ఇవన్నీ కూడా లేట్ అయిపోయాయి, సారీ ఫర్ the inconvenience. ఇది ఏంటంటే ఇంట్లో కొంచెం దర్వాజాలు అయితే తీయిస్తున్నామండి. అవి ఏంటంటే చెదులు ఉండటం వలన దర్వాజాలు అయితే మళ్ళీ కొత్తవి పెట్టిస్తున్నాం అనమాట. దర్వాజా పెట్టించటము అంటే అది చాలా కష్టం అండి. మనం ఈజీగా అయిపోతుంది కదా అనుకుంటాం, కానీ మాకైతే 1 వీక్ పైనే పట్టిందనమాట. ఇవి తీయించి పెట్టడానికి 1 వీక్ అయితే పట్టింది. అవి తీసి మళ్ళీ దుమ్ము ఇదంతా పడి లోపల నా ఇంట్లో సామాన్లు కానీ బట్టలు కానీ ఇవన్నీ కూడా పడి చాలా కష్టమైతే అయ్యిందనమాట. ఎంతో ఈజీ అయితే కాదండి దర్వాజాలు ఇవన్నీ కూడా. ఇంటి పని అంటే మనకి ఈజీ అయితే ఏమి ఉండదన్నమాట. మీ అందరూ కూడా ఆ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నిన్న ఉగాది పండగ కదండి, మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ ద్వారా మీ ఇంట్లో పండుగను ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మేమైతే పండుగ బాగా జరుపుకున్నామండి. అంటే జరుపుకుంటామో లేదో అని అయితే ఎక్స్పెక్ట్ చేసాము, ఎందుకంటే ఇంట్లో వర్క్ చేయటం వలన. కాకపోతే ఏంటి అంటే కొంచెం ముందుగానే త్వరగా అయితే అయిపోయింది. అందుకని ఉగాది పండుగ అయితే మేము కూడా చేసుకున్నాము. ఎందుకంటే ఇదే కదండి మనకి కొత్త సంవత్సరం అనేది, కాబట్టి ఉగాది పండుగ మేము కూడా జరుపుకున్నాం అనమాట. ఇక్కడైతే దర్వాజాలు అయితే పెట్టేశారండి. మేమైతే దర్వాజాకి మంచి రోజు అయితే చూసుకొని ఫస్ట్ మెయిన్ దర్వాజా అయితే పెట్టామన్నమాట. అంటే మాకు మేస్త్రి అనేది వచ్చి, అంటే వాళ్ళు టాపీ మేస్త్రీలు అనేది ఉంటారు కదండి, వాళ్ళ చేత అయితే పెట్టించాము. ఫస్ట్ 8 to 9 o'clock మంచిదే అన్నారండి. అందుకని చెప్పేసి ఇక్కడైతే ఫస్ట్ దర్వాజా అయితే పెట్టాము. దర్వాజా పెట్టిన తర్వాత మనకేంటంటే 8 to 9 లోపు మంచి రోజు అన్నారు కాబట్టి మెయిన్ దర్వాజా పెట్టి, తను ఏంటంటే వేరే చోట వర్క్ అనేది వెళ్తున్నారండి. అందువల్ల తను రావటం అనేది మధ్యాహ్నం అనేది వస్తామన్నారు. అందుకని మెయిన్ దర్వాజా ఒకటి పెట్టి ఆ టైంకి 8 to 9 లోపు మంచిది కాబట్టి కొంచెం పసుపు, నిమ్మకాయలు ఇవన్నీ కూడా పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నామండి. మీ అందరూ కూడా మేము ఎలా చేసాము, మా వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా చెప్పండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. ఓకేనండి. ఇక్కడైతే దర్వాజా పెట్టేశారు కదా, మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నారండి.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత తనకైతే మేము అంటే కొంచెం వాళ్ళు పెట్టినందుకు వాళ్ళ మన చేత ఏదైనా కానుకలాగా ఇస్తే వాళ్ళు తీసుకున్నారనమాట. ఇక్కడైతే పిల్లలు నేను నెక్స్ట్ డే అంటే ఆ రోజు మధ్యాహ్నం టప్పుడు తను వచ్చేసి వర్క్ అయితే చేస్తున్నారు. పిల్లలు నేను వచ్చేసి ఇలా అయితే వీళ్ళు ఏదో కొంచెం కామెడీ లాగా అయితే చేస్తున్నారు. పిల్లలు ఎలా చేశారు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడైతే దర్వాజా పెట్టడానికి అంటే పట్టలేదు కదా, పట్టకపోయేసరికి బ్యాక్ సైడ్ దర్వాజా అనేది పట్టలేదండి. పట్టకపోయేసరికి దాన్ని తిని వచ్చేసి తిని చేత డ్రిల్లింగ్ అయితే పెట్టించామండి. డ్రిల్లింగ్ పెట్టించి మెయిన్ దర్వాజా కూడా పెట్టించడానికి కారణం లేట్ ఎందుకు అయ్యింది అంటే దర్వాజాలు కొంచెం హైట్ అయితే చేశారండి. అంతకుముందు పాతింటి దాని మీద కొంచెం హైట్ అయితే చేశారు. అవి ఏంటంటే ఫిట్ చేయడానికి ఫిట్ అవ్వలేదు, అందువల్ల మాకు లేట్ అనేది అయ్యింది. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అయితే అయ్యిందండి. చూడండి, డ్రిల్లింగ్తో ఇదంతా డ్రిల్లింగ్ చేసి పెట్టడం వలన ఇల్లు మొత్తము కూడా దుమ్మండి. అసలుకి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఏదన్నా పని చేయించాలి అంటే చాలా అనీజీగా ఏదోలా అయితే ఉంటుంది. అన్నిటికీ కూడా దుమ్ము పట్టడం వలన అన్నీ ఇలా వేసుకొని క్లీన్ అయితే చేసామండి. తను వచ్చి డ్రిల్లింగ్ పెట్టి దర్వాజాలన్నీ ఫిట్ చేసిన తర్వాత గిన్నెలన్నీ బయటేసి ఇలా అయితే క్లీన్ చేసాము. మా ఇంట్లో గిన్నెలన్నీ కూడా ఇన్ని అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత కొన్ని అయితే వాడుకునే వాటి వరకు పైన అయితే పెట్టేశాము. కొన్ని ఇలా మూటలు అయితే కట్టి పెట్టామండి. ఎందుకంటే మనం ఎక్కువ అంటే మేము ఉండేది చెన్నైలో కాబట్టి అత్తయ్య ఒకటే ఉంటారు కదా, తను ఎక్కువ యూస్ చేయరు అని చెప్పేసి కొన్ని ప్యాకింగ్ చేసి కొన్ని పైన అయితే పెడుతున్నారు. పైన అయితే పెడుతున్నారండి అత్తయ్య. ఇక్కడైతే మధ్యాహ్నం వర్క్ చేస్తున్నారు. అత్తయ్య కూడా కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నారు. మా చిన్న బాబుకి కొంచెం దుమ్ము పట్టడం వలన బాబు అయితే పడుకున్నాడండి. మీ అందరూ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేసిన కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please do support and subscribe me. Thank you for watching. Take care. Bye bye.
Audio Jungle.